టైం తీసుకోవాలా జనకి ఇబ్బంది లేకుండా ఉండాలి అంతేగాని జనం ఎంత నాశనం చేయడానికి జనాన్ని ఉద్రత్తనాన్ని ఉద్రత్తా ఇప్పటికే నాశనం చేసిండు సగం నాశనం చేసిండు ఇక ఉంటే మొత్తం నాశనం చేస్తారు జనం అడుక్కొని తినాన్ని అమ్మగేత్తమలు జమరపడి నరికి పొడిచే వాళ్ళని పరమర్శి చాలా ఇబ్బంది పడుతున్నారండి రెండు మూడు గంటలైతుంది బయలుదేరి

అలానే ఉంది చాలా గోరವಾಡమది జలానికి చాలా నష్టం చేస్తున్నాయి ప్రభుత్వం అంటే ప్రభుత్వం మంచిగా ఉండడం కూడా తప్పేనంటా తప్పేనంట ఆయన తప్పు ఆయన ఒక్కడికే తప్పు మంచిదానాని చే మంచిదానాని శారదకాంతనది ఆయన ఒక్కడికే తప్పు ఎవరికీ తప్పు లేదు అంతా హ్యాపీగా ఉన్నారండి జనం మొత్తం హ్యాపీగా ఉన్నారు కానీ ఆయన ఒక్కడికే తప్పు అదే మా ఏం అవును సార్ డ్రైవర్కి ఎన్స్పట్ అయ్యే ఎప్పుడు గంటన్నర రెండు గంటలు వెళ్లిపోయాం సార్ అవును సార్ ఇప్పంద పరామర్శించుకోవచ్చు కానీ ప్రజల్ని ఇబ్ పెట్టి ఇట్లా పరామర్శించాలి ఇబ్బంది అంటే టైము కరెక్ట్ కాదు వాళ్ళు రావటం కానీ మరి ప్రజలందరినీ అల్లాడి అల్లాడు పెట్టుతున్నారంటే ఈ టైం కరెక్ట్ కాదు మనం రావడం ఏంటంటే టైం తప్పు వాళ్ళు రావడం టైం తప్పు వాళ్ళు కొంచెం మార్నింగ్ అన్ని పనులు ముగించుకొని ఉంటే ఫోర్ కల్లా అయిపోయేది పాపం జాబులకు వాళ్ళు స్కూల్కి వెళ్ళొచ్చే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు మూడున్నరకు రావాల్సిన బస్సు ఆరు గంటలు అయిందండి ఇప్పటికి మనిషి చూడండి కంటే ఆసుపత్రి తీసుకొచ్చా చాలా బాధకరం అండి

దాచుకుని చూస్తుంటే లైవ్ లో మనం చూస్తున్నాం వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ కూడా ఇక్కడ ఇరుకుపోయే పరిస్థితి అలా మీరు ఎంతసేపు నుంచి సార్ టూ అవర్స్ అవుతుంది సార్ ఈ ట్రాఫిక్ బాగా ఇబ్బందిగా ఉంది చాలా ఇబ్బంది మూడున్నరకు రావాల్సిన బస్సు ఆరు గంటలైందండి అయిందండి ఇప్పటికి ఆ మనిషి చూడండి కంటి ఆసుపత్రి ఇబ్బందిగా ఉందండి చాలా బాధకరం అండి ఇబ్బంది పడుతున్నారా లేదా ఇలా ఇబ్బంది పెట్టడం సమంజసమైన ఏ నాయకుడైనా కానీ ఎవరైనా కానీ మీరేం చెప్తారు సార్ మీరేమంటారు ఇంతసేపు ప్రయాణం ఏం మూడు గంటలు అందరూ బాటు ఎక్కిన సార్ గోడ నెప్పి హాస్పిటల్ నుంచి వస్తాం మేము కూడా మూడు ఇప్పటికి టైం ఎంత అయింది ఆరు పది అయింది ఆరు అయింది ఇది ఇబ్బంది బాగా ఇబ్బంది పడుతున్నాం ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు నాయకులు పరామర్శించాలంటే ఇది కాదు కదా దారి ఇది కాదు ప్రజలు ఇబ్బంది పెట్టి ఇన్ని గంటల నుంచి అది కరెక్ట్ కాదు ఆయన టైం తీసుకోవాలి జనకి ఇబ్బంది లేకుండా ఉండాలి అంతేగాని ఇంత నాశనం చేయడానికి ఏమి ఉద్రత్తనాన్ని ఉద్రత్త ఇప్పటికే నాశనం చేసిండు సగం నాశనం చేసిండు ఇక ఉంటే మొత్తం నాశనం చేస్తాడు జనం అడుక్కురాష్ట్రాన్ని అమ్మగంగతు పరమాత్తి నరికి పొడిచి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారండి రెండు మూడు బయలుదేరి

చాలా ఇది చాలా ఘోరం అనమాట ఇది జనానికి చాలా నష్టం చేస్తున్నాయి ప్రభుత్వం మంచిగా ఉండటం కూడా తప్పే తప్పే ఆయన ఆయన తప్పే ఆయనకు ఒక్కడికే తప్పు మంచితనాన్ని చేతకాంతా అది ఆయనకు ఒక్కడికే తప్పు ఎవరికీ తప్పు లేదు అంతా హ్యాపీగా ఉన్నారండి జనం మొత్తం హ్యాపీగా ఉన్నారు కానీ ఆయనకు ఒక్కడికే తప్పు అది మూడున్నరకు బయలుదేరారు ఎప్పుడు గంటన్నర రెండు గంటలు వెళ్ళిపోయాం సార్ అవును సార్ ఇబ్బంది दामासोल इतना प्यारा है आपका ये बंदा का बंद